ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల కర్కాటక రాశి ఫలితాలు. కుటుంబ సౌఖ్యం, ప్రయాణ సౌఖ్యం, వాహన యోగం. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు పూర్తి అనుకూలంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అన్ని పనులలో విజయం, ధనలాభం ఉంటుంది. ఆరోగ్య లాభం, ధనాదాయం, గృహంలో సుఖ సంతోషాలు. డబ్బు అవసరానికి అందుతుంది. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. స్త్రీ సౌఖ్యం, వివాహం కాని వారికి వివాహ యోగం. పాత స్నేహితులను కలుసుకుంటారు.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.